మనలోనే చాలామంది 5-10 వేలతోటి ట్రేడింగ్ చేసి అకౌంట్ లాస్లోకి వెళ్ళి ఆ లాస్ను రికవరీ చేద్దామని చెప్పేసి ఇంకొంత డబ్బు తీసుకొచ్చి మళ్ళీ అకౌంట్లో పెట్టి ఆ విధంగా 10-20 సార్లు చేయడం వల్ల ఓవరాల్గా అకౌంట్ అనేది 3-4 లక్షలకు వెళ్ళిపోతుంది 1 ఇయర్లో. ఇది లాస్లో. అంటే లాస్ను కంట్రోల్ చేసుకోవడం అనేది తెలుస్తలేదు. ఇదే కోవలో ఓవర్ ట్రేడింగ్ అలవాటు అవుతుంది, మార్కెట్ మీద పగ పెరుగుతుంది, నన్ను ఒక్కొన్నే లాస్ చేస్తుంది మార్కెట్, దాని దగ్గరికి వెళ్ళి డబ్బులు ఎట్లైనా గుంజుకోవాలని చెప్పేసి రివెంజ్ అనేది పెరిగి మళ్ళీ ఇంకొంత డబ్బు తీసుకురావడం, అంటే నెల శాలరీ పడంగానే అకౌంట్లో వేసి ఎగరగొట్టడం. మరి అంతా జరగడానికి రీజన్ ఏంది బ్రదర్ అంటే, ఇంతమంది నష్టపోవడానికి రీజన్ ఏంటంటే లాస్ అనేది కంట్రోల్లో లేదు. మరి ఏంది బ్రదర్ అసలు ట్రేడింగ్ అంటే ఏంది అసలు అంటే, వ్యాపారం మనకు తెలుసు, ఇది ప్రాబబిలిటీ బిజినెస్. మరి వ్యాపారంలో లాభ నష్టాలు ఉన్నాయా? ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి. లాస్ అనేది వస్తుంది, లాభం అనేది వస్తుంది. మరి సక్సెస్ కాగలగాలి ఒక మనిషి అంటే ఏం చేయాలా బ్రదర్ అంటే, 50-50% ఉన్న ప్రాబబిలిటీని మనం గెలిచే అవకాశాల సంఖ్యను పెంచుకొని ఓడే అవకాశాల సంఖ్యను తగ్గిస్తే, ప్లస్ గెలిచే అవకాశాల సంఖ్యలో రివార్డ్ అనేది ఎక్కువ ఉండే విధంగా, ఓడే అవకాశాల సంఖ్యలో రిస్క్ అనేది తక్కువ ఉండే విధంగా వేసుకుంటే ఆటోమేటిక్గా ప్రాబబిలిటీ అనేది పెరుగుతుంది. ఇగో ఈ ప్రాబబిలిటీ పెంచుకోవడానికి దునియాదారులు ఉన్నాయి మార్కెట్లో. మొట్టమొదటి ఏంది బ్రదర్ అంటే stop loss. Okay, stop loss మీదనే కంట్రోల్ కోల్పోతారు కొంతమంది. ఈ స్టాప్ లాస్ ఉందని తెలిసినా దాన్ని వాడరు. కొన్ని సందర్భాల్లో స్టాప్ లాస్ పెడతారు, ఇటువంటి వాళ్ళ డైరెక్షన్లో పెద్ద ట్రేడ్లు ఇస్తుంది. అదే సందర్భాన్ని మైండ్లో పెట్టుకుని నెక్స్ట్ టైం స్టాప్ లాస్ పెట్టరు, వాళ్ళ రివర్స్ డైరెక్షన్లో పోయి అకౌంట్ మొత్తం ఎగరగొట్టేస్తుంది. ఇది ర్యాండమ్గా జరుగుతుంది, ఎప్పుడు ఏం చేయాలో అర్థం కాదు కొంతమందికి. మరి మనం ఈరోజు మాట్లాడుకునబోయే విషయం ఏంది బ్రదర్ అంటే ఆప్షన్ హెడ్జింగ్. దునియా బెనిఫిట్లు ఉన్నాయి హెడ్జింగ్ వల్ల. రైట్. మరి ఏంది బ్రదర్ హెడ్జింగ్ అంటే, హెడ్జ్ అంటే మనకు తెలుసు ఇంగ్లీష్లో కొన లేదా చివర. ఓకే, ఒక టేబుల్కి ఎన్ని హెడ్జీలు ఉంటాయి? 4 హెడ్జీలు ఉంటాయి, అంటే 4 చివరలు ఉంటాయి, దానికంటే ఎక్కువ లేదు, ఇక దాన్ని దాటేసి ఇంకోటి లేదు, అదే బార్డర్. ఎగ్జాక్ట్లీ బార్డర్ అనేది హెడ్జింగ్. ఓకే, మరి బార్డరు మన నష్టానికి ఉంటుంది, లాభానికి ఉంటుంది. నష్టాన్ని లాభాన్ని లిమిటెడ్గా ఉంచుకోవడం అంతే, ఇంతకంటే ఎక్కువ పెరగదు, పోతే బ్రోకరేజ్. మరి ఈ హెడ్జింగ్లో ఏం చేస్తాం బ్రదర్ అంటే, ప్రీమియం అనేది ఒక ప్రీమియం అనేది బై చేస్తాం, ఒక ప్రీమియం అనేది సెల్ చేస్తాం. ఓకే, హెడ్జింగ్ అనేది రెండు విధాలుగా ఉంటుంది, ఆప్షన్ బయింగ్లో హెడ్జింగ్, ఆప్షన్ సెల్లింగ్లో హెడ్జింగ్. మెయిన్గా మనం ఈరోజు ఆప్షన్ బయింగ్లో హెడ్జింగ్ గురించి మాట్లాడుకుంటే ఆటోమేటిక్గా ఆప్షన్ సెల్లింగ్లో హెడ్జింగ్ అనేది దానికి ఎగ్జాక్ట్లీ రివర్స్గా ఉంటుంది, కొంచెం క్యాపిటల్ రిక్వైర్మెంట్ అనేది ఎక్కువ ఉంటుంది అంతే. మరి ఈ హెడ్జింగ్కు మరి ఇంతమంది హెడ్జింగ్ అనేది ఖతర్నాక్ ఉంటుందని తెలిసిన ఇబ్బంది పడేది ఎక్కడ బ్రదర్ అంటే క్యాపిటల్. క్యాపిటల్ దగ్గరనే ఇబ్బంది అవుతుంది మనం, ఎందుకంటే మన దగ్గర పైసలు ఉండవు. పోనీ 1 ఇయర్ 2 ఇయర్ కష్టపడి ఒక కొంత క్యాపిటల్ జమ చేసుకుని హెడ్జింగ్ చేస్తూ ట్రేడింగ్ చేస్తే బెస్ట్ ఉంటుంది బ్రదర్ అని చెప్పేసి చాలామందికి చెప్పిన. కానీ వినకుండా అదే ఆప్షన్ బయింగ్లో ఉండి చాలామంది 1 ఇయర్ 2 ఇయర్ వరకు మళ్ళీ 2-3 లక్షలు ఎగరగొట్టేసుకో. అంటే ఒకేసారి తెచ్చుకో బ్రదర్ అంటే వాళ్ళతో అయితే లేదు, అవే 2-3 లక్షలు మళ్ళీ 1 ఇయర్ 2 ఇయర్లో ఎగరగొట్టేస్తారు. మరి దీన్ని తప్పించుకోవాలంటే ఖచ్చితంగా మీరు హెడ్జింగ్ అనేది యూజ్ చేయాల్సిందే. ఈ హెడ్జింగ్ యూజ్ చేయడం వల్ల సొంతగా మీరు ఎదగలుగుతారు ట్రేడింగ్. అన్న హెడ్జింగ్ యూజ్ చేస్తే నష్టాలు రావా? వస్తాయి. రాంగ్ రేట్ తీసుకుంటే నష్టమే వస్తుంది, కానీ ఆ నష్టం అనేది లిమిటెడ్గా ఉంది మనకు. ప్లస్ ఈ హెడ్జింగ్లో మనం బెనిఫిట్ ఏంది, ఇంకో బెనిఫిట్ ఏంటంటే మేజర్ బెనిఫిట్, మన డైరెక్షన్లో వెళ్ళినప్పుడు ప్రాఫిట్ను పెంచుకోవచ్చు, మన కన్ఫామ్ ఉన్న ట్రేడ్లు లాస్ను తగ్గించుకోవచ్చు. ఓకే, అంటే ఆల్మోస్ట్ 1:1 నుంచి 1:2, 1:3, 1:4 ఈ విధంగా చేసుకోవచ్చు. మరి ఈ హెడ్జింగ్లో మనం యూజ్ చేసేది ఏంది బ్రదర్ అంటే స్ప్రెడ్. ఓకే, మరి స్ప్రెడ్ అంటే ఏంది బ్రదర్ అంటే బై ప్రీమియంకు సెల్ ప్రీమియంకు మధ్యలో ఉన్న గ్యాప్ ఉంటుంది కదా, ఆ గ్యాప్ను స్ప్రెడ్ అంటారు. ఆ స్ప్రెడ్ వల్లనే మనకు ప్రాఫిట్ వస్తుంది, ఆ స్ప్రెడ్ వల్లనే మనకు లాస్ వస్తుంది. ఎగ్జాంపుల్ మనం చూసుకుంటే రైట్, మనం ఆప్షన్ బయింగ్లో ఏం చేస్తాం, ఒక ప్రీమియం అనేది ఉంది, నిఫ్టీ 24,000 దగ్గర ఉంది. రైట్, ఇప్పుడు ఏం చేస్తాం, ఈ ప్రీమియం 200 దగ్గర ఉంది. ఓకే, 200 దగ్గర ఉంది. ఈ 200 ప్రీమియం మనం బై చేస్తాం, స్టాప్ లాస్ పెట్టాం, ఏం చేస్తాం, ఏం పెట్టాం. ఓకే, స్టాప్ లాస్ పెట్టాం, ఏం పెట్టాం, ఉంటుంటుంది పోతే పోతుంది అనే మెంటాలిటీ తోటి ట్రేడ్ అనేది చేస్తాం. అప్పుడు ఏమవుతుంది బ్రదర్ అంటే ఇది కనుక జీరో అయితే పొరపాటున మన డైరెక్షన్లో మెల్లమెల్ల పోయినా కానీ మన లాస్ అనేది వస్తుంది, ఎందుకంటే ప్రీమియం అనేది కరిగిపోతుంది, టీటా అనేది నెగిటివ్గా వర్కౌట్ అవుతుంది మనకు ఆప్షన్ బయ్యర్కు. మరి దీన్ని హెడ్జింగ్ ఏ విధంగా వేయాలి బ్రదర్ అంటే ఈ 200 ప్రీమియంను మనం బై చేస్తున్నాం కదా, ఇప్పుడు ఏం చేద్దాం బ్రదర్ అంటే ఇంకొక ప్రీమియం మనం సెల్ చేయాలి. మరి ఏ ప్రీమియంని సెల్ చేస్తాం, మనం బయ్యింగ్లో హెడ్జింగ్ అనేది చేస్తున్నాం కాబట్టి ఈ 200 ప్రీమియం బై చేసినాం కాబట్టి దీనికంటే చిన్న ప్రీమియం అనేది సెల్ చేయాలి. అంటే దీనికంటే చిన్న ప్రీమియం ఏడు ఉంటుంది, అవుట్ ఆఫ్ the money, దీనికంటే అవుట్ ఆఫ్ the money. ఇది కాల్ ఆప్షన్ అనుకుంటే ఎగ్జాంపుల్ అప్ సైడ్ ఉంటుంది, అవుట్ ఆఫ్ the money. ఆ ప్రీమియం ఒక 150 దగ్గర ఉందని చెప్పేసి అనుకుందాం, లేదా 100 దగ్గర ఉందని చెప్పేసి అనుకుందాం. ఇది మనం సెల్ చేస్తాం. రైట్, ఇప్పుడు మనకు ఎక్స్పైరీ దాకా టైం అనేది ఉంది, ఎందుకంటే లాస్ అనేది ఫిక్స్, ఎందుకంటే ఒక ప్రీమియం బై చేసాం, ఒక ప్రీమియం సెల్ చేసాం, ఇవి రెండు కూడా ఒకేసారి చేస్తాం, బిల్డ్ స్ట్రాటజీలో కానీ లేకపోతే బాస్కెట్ ఆర్డర్లో కానీ పెట్టేసి చేస్తాం. ఓకే, ఆప్షన్ సెల్ అనేది ముందు చేయదు, ఆప్షన్ బై అనేది ముందు చేయొచ్చు. ఓకే, ఇది ముందు చేసి తర్వాత వేస్తే మనకు మార్జిన్ బెనిఫిట్ అనేది ఉంటుంది. ఇది ముందు చేసి ఇది తర్వాత చేస్తే అంటే కుదరదు, లేదా రెండు ఒకటేసారి చేయాలి. బ్రోకర్ అకౌంట్ అనేది ఆటోమేటిక్గా క్యాలిక్యులేషన్ చేసుకుని పొజిషన్ యాక్టివేట్ చేస్తుంది. మరి దీంట్లో రిస్క్ ఎంత ఉంది, రివార్డ్ ఎంత ఉందో చూద్దాం. రైట్, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ ప్రీమియం అనుకుందాం, ఈ ప్రీమియం 200 బై చేసినాం, ఇక్కడ 100 సెల్ చేసినాం. మనకి ఆప్షన్ ఇది సెల్ చేసినాం కాబట్టి ఇది 0 అయితే మనకి ఎంత ప్రాఫిట్ వస్తుంది? 100 పాయింట్లు ప్రాఫిట్ వస్తుంది. ఇది 0 అయితే 200 పాయింట్లు నష్టం వస్తుంది. ఓకే, ఓవరాల్గా మనకు వచ్చిన నష్టం ఎంత? 100 పాయింట్లు. మరి ప్రాఫిట్ వస్తే ఎంత వస్తుంది బ్రదర్ అంటే ఇప్పుడు మనకు ఇంట్రెన్సిక్ వాల్యూ అనేది మెదడులోకి రావాలి. మరి ఈ ప్రీమియం నేను సెల్ చేస్తున్నా కదా, మరి ఈ స్ట్రైక్కు నేను ఏ ప్రీమియం అయితే బై చేసినో ఆ స్ట్రైక్కు ఈ స్ట్రైక్కు మధ్యలో గ్యాప్ అనేది ఎంత ఉందో, ఎన్ని వందల పాయింట్ల గ్యాప్ ఉందో మైండ్లోకి తెచ్చుకుంటే ప్రాఫిట్ ఎంత వస్తుంది అనేది తెలుస్తుంది. ఓకే, ఎగ్జాంపుల్ ఇక్కడికి ఇక్కడికి 200 పాయింట్ల గ్యాప్ ఉందని చెప్పేసి అనుకున్నాం. రైట్, ఇప్పుడు ఏమైంది బ్రదర్ అంటే ఎక్స్పైర్ వరకు మన డైరెక్షన్ అప్ సైడ్ అనుకున్నాం, ఇక్కడ వరకు వెళ్ళి క్లోజ్ వచ్చింది మార్కెట్. ఈ ప్రీమియం 200కే అవుతుంది. అదేంది బ్రదర్ అంటే అంతే, ఇక్కడ ఉన్నప్పుడు 200కి ఎంట్రీ ఇస్తే ఇక్కడికి పోయినా సరే 200కి అయింది ఎక్స్పైర్ వరకు. ఎందుకు బ్రదర్ అంటే దాన్నే ఇంట్రెన్సిక్ వాల్యూ అని చెప్పేసి అంటాం. ఓకే, 200 ప్రీమియం ఇక్కడికి వెళ్ళినా సరే కరిగిపోయింది, డెవలప్ అయిన ఇంట్రెన్సిక్ వాల్యూ 200 డెవలప్ అయ్యి కూర్చుంది. ఇంత డేంజర్ ఉంటుంది ఆప్షన్ బయింగ్. దీనికి సంబంధించిన ఇంట్రెన్సిక్ వాల్యూ, టైం వాల్యూ అనేది మన ఛానల్లో వీడియో ఉంది, చూడడానికి ప్రయత్నం చేయండి. అంటే ఇది ఇక్కడ నుంచి 200కి అయింది కాబట్టి 0 లాస్ 0 ప్రాఫిట్. కానీ ఇది 100 ప్రీమియం అనేది 0 అయింది కాబట్టి 100 పాయింట్లు ప్రాఫిట్ అనేది వస్తుంది. మరి అంటే దీంట్లో ఎంత ఉంది? 1:1 రేషియోలో ఉంది. ఇదే హెడ్జింగ్ అంటే. ఈ హెడ్జింగ్ అనేది నువ్వు స్ట్రైక్లకు గ్యాప్ తగ్గించడం పెంచడం ద్వారా కూడా లాస్ ప్రాఫిట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఓకే, ఈ హెడ్జింగ్ అనేది అవుట్ ఆఫ్ the మనీలతో చేసుకోవచ్చు, ఇన్ the మనీలతో చేసుకోవచ్చు, ఎట్ the మనీలతో కూడా చేసుకోవచ్చు. మరి హెడ్జింగ్ యూజ్ చేయడానికి బెస్ట్ ప్లాట్ఫామ్ ఏంది బ్రదర్ అంటే చాలా ఇప్పుడు ఆల్రెడీ బిల్డింగ్ స్ట్రాటజీలో ఆటోమేటిక్గా లాస్ ప్రాఫిట్ అనేది చూపిస్తుంది. మీరు బెస్ట్గా మీకు వర్కౌట్ కావాలి, ఎట్లా వర్కౌట్ అవుతుంది హెడ్జింగ్ అనేది తెలుసుకోవాలంటే సెన్సిబుల్ అనేది యూజ్ చేయండి. ఓకే, దీని గురించి ఫ్యూచర్లో వీడియో వేయడానికి కూడా ప్రయత్నం చేస్తాం. మరి ఈ హెడ్జింగ్ వల్ల లాభాలు ఏంది బ్రదర్ అంటే ఓవర్ ట్రేడింగ్ అనేది తగ్గుతుంది. ఓకే, మన దగ్గర ఉన్న క్యాపిటల్ తోటి మనం ఏం చేసినాం, పొజిషన్ తీసుకుని పెట్టేసినాం. పొజిషన్ తీసుకొని పెట్టేయడం ఏమైంది, 1 వీక్ దాకా మనకు టైం ఉంది, ఎక్స్పైర్ వరకు మనకు టైం ఉంది. లాస్ వస్తే అంతే లాసు, ప్రాఫిట్ వస్తే ఇంతే ప్రాఫిట్, ఇంతకంటే ఎక్కువ పెరగది తగ్గది. కాబట్టి ఓవర్ ట్రేడింగ్ అనేది తగ్గుతుంది. మన టార్గెట్ వచ్చేదాకా వెయిట్ చేసే కెపాసిటీ అనేది పెరుగుతుంది మన లోపల. ప్లస్ గెలిచే ప్రాబబిలిటీ కూడా ఇంక్రీజ్ అవుతుంది. ఎందుకంటే చాలామంది మనలో ఈరోజు ట్రేడ్ తీసుకుంటాడు, లాస్ట్లో బుక్ చేస్తాడు, ఆడు ఇందాక పోతుందని రేపటి ఎల్లుండి వరకు ఇందాక పోతుందని చెప్పేసి అనుకుంటాడు, ఆ రోజు పోదు, నెక్స్ట్ డే తర్వాత రోజు వెళ్ళిపోతుంది. అంటే ఈరోజు లాస్ట్లో బుక్ చేసుకున్న పొజిషన్ రేపటికి ప్రాఫిట్లోకి వెళ్ళిపోతుంది. ఇట్లాంటి సందర్భాలు చాలా జరుగుతాయి కాబట్టి ఆ సందర్భాల్లో మనకు ప్రాఫిట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది, ప్రాబబిలిటీ అనేది పెరుగుతుంది. ఇది రెండోది. మూడోది ఏంటి బ్రదర్ అంటే పొజిషనల్ బెనిఫిట్. 1 వీక్ దాకా వెయిట్ చేయొచ్చు, 2-3 రోజులు లాస్ ఉంది పొజిషన్, నో ప్రాబ్లం, లాస్ వస్తే అంతే వస్తుంది కాబట్టి నెత్తి నొప్పి లేదు, ట్రేడ్ను ఎగ్జిట్ కొట్టాల్సిన అవసరం లేదు.
ఇది మన డైరెక్షన్లో పోతుంది ఇంకా అని చెప్పేసి కాన్ఫిడెన్స్ అనేది ఉన్నప్పుడు ఏమవుతుంది, వెళ్ళిపోయింది అనుకో, పొజిషనల్ బెనిఫిట్ అనేది మనకు దక్కుతుంది. ఎక్స్పైరీ వరకు మన టైం అనేది ఉంటుంది. ఎస్ఎల్ భయం అనేది ఉండదు. ఎస్, ఇది మెయిన్ ఇంపార్టెంట్. ఎస్ఎల్ తోటే పెద్ద ప్రాబ్లం. ఎస్ఎల్ మీద కంట్రోల్ కోల్పోయి చాలామంది నష్టపోతారు. ఎస్ఎల్ మీద భయం అనేది ఎప్పుడైతే మనకు పోతుందో కాన్ఫిడెన్స్ అనేది పెరగడం మొదలు పెడుతుంది ట్రేడింగ్లో. ఐదోది డిసిప్లిన్గా కూడా ఉండగలుగుతాం. ఒక ట్రేడ్ తీసుకుంటాం, మార్కెట్ కొద్దిసేపు లాసు ప్రాఫిట్ లాసు ప్రాఫిట్ చూపించిన పెద్ద ఇంపాక్ట్ అనేది మన గుండెలో కలగదు. ఫోమ్ అనేది డెవలప్ కాదు, భయం అనేది ఉండదు, టెన్షన్ ఉండదు మైండ్లో. రివెంజ్ ట్రేడింగ్ అనేది రాదు. ఇక ఇంకో ట్రేడ్ గెలుగుదామని చెప్పేసి అనిపించదు. ఇగో ఈ విధంగా డిసిప్లిన్ అనేది మెయింటైన్ అవుతుంది. ఇది ఆప్షన్ బయింగ్లో హెడ్జింగ్, ఆప్షన్ సెల్లింగ్లో హెడ్జింగ్ సంబంధించిన వీడియోలు మన ఛానల్ ఆల్రెడీ చేసిన, చూడడానికి ప్రయత్నం చేయండి. ఇన్ని లాభాలు అనేది ఉన్నాయి. ఓకే, మరి మేజర్ ప్రాబ్లం ఏంది బ్రదర్ మనకంటే క్యాపిటల్. క్యాపిటల్ అనేది కొంచెం ఎక్కువ ఉండాలి. క్యాపిటల్ అనేది ఎక్కువ ఉంటే సింపుల్గా హెడ్జింగ్ చేసి మన ప్రాబబిలిటీని పెంచుకోవచ్చు మార్కెట్లో. ఓకే, నేకెడ్గా వేయడం ద్వారా మన డిసిప్లిన్ అనేది దెబ్బతింటుంది, ముఖ్యంగా ఆప్షన్ బయింగ్లో. ఆప్షన్ సెల్లింగ్లో అయితే కొంచెం బెనిఫిట్ ఉంటుంది మనకు. ఇదే ఈ విషయం, ఈ హెడ్జింగ్కి సంబంధించిన విషయాలు ప్లస్ చార్ట్ ప్యాటర్న్కి సంబంధించిన విషయాలు, లాంగ్ స్ట్రాటజీ, ఇవన్నీ స్ట్రాటజీలకు సంబంధించిన వీడియోలు ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లమెల్లగా మన ఛానల్లో అప్లోడ్ చేయడానికి ప్రయత్నం చేస్తా. ఎప్పుడెప్పుడు ఏ స్ట్రాటజీ ఏ విధంగా వాడితే బాగుంటుంది అనేది చెప్పడానికి ప్రయత్నం చేస్తా. Okay, thank you, thank you very much.